శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Welcome to our channel NV Creations 69. ఈ వీడియోలో శివ నిర్వాణ ముద్ర గురించి చెప్పబోతున్నానండి. ఈ ముద్ర విశేషం, విశిష్టత చెప్పాలంటే ఒక్క మాటలోనే మోక్షముద్ర. మోక్షము అంటే మనం శరీరంతో ఉండగానే అన్ని వాంఛలు విడిచిపెట్టడం, కోరికలను విడిచిపెట్టడం, కామ క్రోధ లోభ మద మాత్సర్యాలను విడిచిపెట్టడం, అన్నిటినీ కూడా సవ్యంగా విడిచిపెట్టడం, అదే సన్యాసం. సన్యాసం అనగానే దీక్ష, కాషాయ వస్త్రాలు, అది అంతా వేరే ప్రక్రియ అండి. సంసార జీవితంలో కూడా రాజయోగి కూడా సన్యాసంగా జీవించవచ్చు. సన్యాసం అనగా సక్రమంగా ఏది విడిచిపెట్టాలో దానిని విడిచిపెట్టడం. ఈ మోక్షముద్ర ద్వారా మనకి అది సిద్ధిస్తుంది. ఐశ్వర్యం, కుటుంబం, భోగభాగ్యాలు, సిరి సంపదలు అన్నీ ఉన్నప్పటికీ కూడా మన మనస్సు దానిపుకొని దానిలో చిక్కుకోదు. మనకున్న పరిస్థితులకు మన మనస్సుకు మన నిజస్థితికి ఎటువంటిది సంబంధం లేకుండా జీవించడమే ఈ యొక్క మోక్షానికి సక్రమమైన నిర్వచనం. అది ఈ మోక్షముద్ర. మీరు ప్రతిరోజు పూజ అయిన తర్వాత మీ పూజా మందిరంలో చేసుకోవచ్చు, దేవాలయంకి వెళ్ళి చేయొచ్చు. మనం ఇందులో శివుణ్ణి స్మరిస్తాం. ఇప్పుడు శివ నిర్వాణ ముద్ర ఇలా గొంతుగా కూర్చోవాలండి. ఇలా కూర్చొని ఆ పరమాత్మను దర్శిస్తూ హృదయంలోకి ఆయన్ని ధ్యానిస్తూ మనం రెండు చేతుల్ని నేలపై ఆంచి ఇలా 3 సార్లు చెప్పి రెండు చేతుల్ని ఇలా పెట్టి నేల కానించి ఈ కనిష్ట వేలు, చిటికెన వేలు ఈ కణుపుల్లో, 3 కణుపుల్లో మనస్సులో మాత్రమే ఈ నామాన్ని చెప్పుకోండి. ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ. రెండు చేతుల్ని నేలపై ఆనించి నమస్కారం చేసుకోండి 3 సార్లు. ఈ ముద్రను ఎడమ చేతిని ఇట్లా కిందకు పెట్టి కుడి చేతిని పైన పెట్టి రెండు చేతుల్ని మడిచి ఇలా మొదట భ్రూమధ్యం చూపించండి. కుడి కన్ను, ఎడమ కన్ను హృదయమునందు చూపించి మళ్ళీ భ్రూమధ్యమునందు నిలిపి ఓం నమ శివాయ లేదా శివోహం. ఓం నమ శివాయ అంటే శివునకు నమస్కరిస్తున్నాను. శివోహం అంటే నేనే శివుడను. మీకు ఈ రెండు పదాలలో మీ హృదయానికి ఏది ఆనందాన్ని ప్రశాంతతని ఇస్తుందో ఆ నామాన్ని తీసుకోండి. 3 సార్ల, 5 సార్ల, 9 సార్ల, 11 సార్ల మీరు ఈ భ్రూమధ్యమున ఈ ముద్ర నుంచి చెప్పి తరువాత ఇట్లా తీసేయండి. తీసిన తర్వాత చేతిని ఇలా ఉంచి కుడి చేతి బొటన వేలు ఇలా పెట్టుకొని ముమ్మారు స్వామికి తప్పళ్ళు కొట్టి 4 వేళ్ళని ఇలా కలపండి. బొటన వేళ్ళని ఇలా కలపండి. క్రింద ఇలా పెట్టి ఇది సాష్టాంగ నమస్కారం అయిన తర్వాత లెగిసి నించోండి. నించోని ఇదే నమస్కార ముద్రలో అర్ధ ఆత్మ ప్రదక్షిణ నమస్కారం చేసుకోండి. ఇది సంపూర్ణమైన శివ నిర్వాణ ముద్ర. లోకా సమస్తాః సుఖినో భవంతు, సర్వే జనాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఈ ముద్రను చక్కగా సాధన చేయండి, ఆచరించండి. ఆ పరమశివుని సంపూర్ణ అనుగ్రహాన్ని పొందండి. స్వస్తి.